అయ్యా
ఎవరు మీరు? ఏమండి? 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 ఎవరో వచ్చారు. ఏమండి? ఏమండి?
మా ఇంట్లో కారంలో ఉందో తిను, ఒంటి అహంకారంలో బతుకు. పిచ్చి నా కొడుకులు చంపుతా లేకపోతే చస్తావు.
ఎవర్రా మీరు?
ఏయ్ ఏయ్ ఏసీబీ, నువ్వు గుర్తుపట్టలేదా?
నువ్వు
నువ్వు ఎతుకుతున్న వాణ్ణి, నీకు కావాల్సిన వాణ్ణి.
మనిషివే, మంచి మనిషి.
ఏయ్! నీ ప్రాణం
ఒక ఆడదాని కోసం ఇప్పుడు మీ ప్రాణాలు పోతుంటే అంటే నమ్మాల్సి వస్తుంది, కానీ మేము చెప్పినట్టు వింటే నీ ప్రాణభిక్ష పెడతాం.
మీరేమన్నా యమభాష పెట్టిన దేవుళ్ళ ఏమన్నా?
అయితే నువ్వు యమధర్మరాజు. అయితే
నీ అమ్మ భాష వేసి మా
నీ యమ భాష వేసి నువ్వు లాగు లాగు
లాగు చూద్దాం.
ఎవడ తల ఎలా ఉంటుందో దేవుడు రాసే ఉంటాడు.
ఏసీబీ ఆగు, దేవుడు. అబ్బా కథలు బాగానే చెప్పావే.
రే ఏసీబీ,
ఇంకా మాటలు లేవు,
వాళ్ళు తెంచుకోవాలి.
రే ధర్మైతానికి నడే ఊళ్ళో పట్టుకుందావా, ఊళ్ళో పట్టుకుందావా, రైల్వే అక్కడ కొట్టుకుందామా? చూసుకుందాం.
రే ఎస్సీబీ, తెగరెచ్చిపోయావా గారా? ఇప్పుడు నీ పిల్ల ఒక ముద్దిచ్చిందని నీ ఆగు ఒక ముద్దిచ్చిందని నువ్వు నువ్వు తెగరే లచ్చిపోయావు కదా. ఇప్పుడు నీ పిల్లందుడు ఏం చేస్తావు? రే పెద్దోడా, రే చిన్నోడా, ఈ కలిగాలో ఈ కలిగలో ఆనాడు ఐదుగురు పాండవులు అనుభవించలేంది ఈనాడు ఈనాడు యాదవ్ ముగ్గురు పెద్దోడు చిన్నోడు కలిసి పంచుకోవడంలో ఏమైనా తప్పు ఉంటుందారా?
ఒక్క ఆడదాని కోసం ముగ్గురు కుక్కలా పాకులాడుతున్నారే. నాశనం అయిపోతారా మీరు? సర్వనాశనం అయిపోతారు.
మేమా మేమా ఏ నిన్ నిన్ను ఏ నీ కళ్ళ ముందలే నీ భార్యని నీ భార్యని నీ భార్యని చిత్రహింసలు పెట్టి ఏ దాన్ని అనబగించి ఆ తర్వాత నిన్ను నిన్ను చంపుతావు. రేయ్ రేయ్ నా కొడక పెద్దోడా, రేయ్ రే చిన్నోడా, కానీ రా దీని అందం చూస్తే అబ్బా, నీ అందం చూస్తే నాకు నమ్మలేకుంటున్నాయి. ఎలా ఎలా?